హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. నా సబ్స్క్రైబరు నా ఫ్రెండ్ అండి. బట్టల షాపు నేను ఇంటి దగ్గర అయితే పెట్టాను. నేను అన్నీ అమ్ముతున్నాను. రా సుబ్బలక్ష్మి చూద్దుగానే అన్నారండి. ఇంకా నేనైతే అక్కడికైతే వెళ్తున్నానండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు వచ్చేసి గోవులపురం వెళ్ళే లైన్లోనండి. ముమ్మడి రాణి అండి పేరు వచ్చేసి. ఇంకా నేను అక్కడికి వెళ్ళాక నా ఫ్రెండ్ ఏమేమి అమ్ముతుందో మీకు అది చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దరుగానండి. వెళ్దామండి.
వెళ్దాం అన్నాడు. రేటు గట్రా ఎంత చెప్తే?
రేట్ ఎంత అండి?
ఇచ్చే రేటు చెప్పేద్దామా? ఇచ్చి పట్టుకెళ్ళే రేటు దాని మీద అయితే 1000 రూపాయలు వేసింది ఆవిడ. 800, 850 చేసి అలా ఇస్తున్నా. ఏ రేటు చెప్దాము?
ఇంకా నా ఫ్రెండ్ అయితే శారీస్ అయితే అమ్ముతుందండి. శారీస్ అయితే అమ్ముతుందండి. నా ఫ్రెండ్ పేరు వచ్చేసి రాణి అండి. వాళ్ళ ఇల్లు అయితే గోపులపురం వెళ్ళే రూట్లోనండి. ఇది లైట్ క్రష్ శారీస్ అండి.
క్రష్
ఇవి వచ్చేసి
ఫొటోస్.
మనకి చీర అంతా ఇలా వద్దండి. మన సిమెంట్ కలర్, రాణి కలర్ కాంబినేషన్ బాగుందండి శారీ మనకి.
చిన్న ఇది బాయ్స్ కలర్స్ అయితే మెంతు రెడ్ కాంబినేషన్.
మనకి లైట్ క్రంచ్ శారీస్ లోనండి. ఈ కలర్ మెంత్ కలర్ అండి.
Red border.
మనకి మెంత్ కలర్ అండి. రెడ్ బార్డర్ వచ్చిందండి. చాలా బాగుందండి శారీ మనకి. ఇదేమో పచ్చ కలర్ అండి. ఇది కూడా రెడ్ వచ్చిందండి బార్డర్ మనకి. ఇది వచ్చేసి గోకవరం పచ్చ అండి. మనకి ఇంకి నీలం వచ్చిందండి బార్డర్. ఇది ఇందా చూపించాను కదండి మీకు, సిమెంట్ కలర్ రాణి కలర్ కాంబినేషన్ అండి. మీకు కావాలంటే నాకు నెంబర్ పెట్టండి, ఫోన్పే చేయండి, శారీ అయితే పంపుతానండి. ఇదిగోండి స్టోన్ శారీ అండి. మన నేను జనవరి 1 కట్టుకున్నాను కదండి, ఆ టైప్ శారీ అండి. గ్రీన్ కలర్ అండి, మనకు చాలా బాగుంటుందండి కలర్. ఇదెంతండి?
800 చెప్పు.
800 అండి. ఈ శారీ వచ్చేసి మనకి 850 అండి. ఇంకా నా ఫ్రెండ్ 1000 రూపాయలకి అయితే కొనుక్కొచ్చారండి. ఇంకా 150 రూపాయలు తగ్గించి వేస్తుందండి.
అందులో కలర్స్.
ఇప్పుడు ఇందులో కలర్స్ మీకు చూపిస్తానండి. గ్రీన్ అండి, వంకాయ కలర్ అండి, లైట్ పింక్ అండి, పింక్ కదండి.
ఇది మళ్ళీ స్టోన్ మీద అద్దాలతో వచ్చింది శారీ అని చెప్పి.
ఇది రెండు కలర్స్, రెండు కలర్స్ శారీ అండి.
ఇదైతే మెరిసిపోతుందండి సారీ. మనకి రెండు కలర్స్ అయితే వస్తుందండి.
Tomato pink, orange.
Tomato pink, orange, మూడు కలర్స్ అండి. బాగుంది సారీ.
అందులోనే ఇది ఒక కలర్.
ఇది కూడా 850 అంటండి. సారీ బాగుందండి.
ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అందులో ఇంకొక కలర్.
ఇప్పుడు ఇందులోనే మనకి వేరే కలర్ వచ్చిందండి, పసుపు పచ్చ అండి. ఇదైతే ఇంకా బాగుందండి కాంబినేషన్.
ఏం చేస్తుంది?
మనకి ఈ మారడు వచ్చేసి మనకి జర్రీ బార్డర్ అయితే వచ్చిందండి. మనకి పట్టు సారీ టైప్ అండి. మనకి చాలా బాగుంటుందండి ఇది కట్టుకుంటే. ఎంతండి ఈ సారీ?
సరే, 900.
900. చాలా బాగుంటుంది ఇది కట్టుకుంటే సారీ. మనకు సారీ అంత ఇలాగొద్దండి.
అందులో కలర్స్ రెండు,
మనకి బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి చొక్క. ఇందులో వేరే కలర్ అయితే వచ్చిందండి,
బ్లాక్.
బ్లాక్ గ్రీన్ అయితే వచ్చినాయండి ఇందులో ఈ రెండు కలర్స్.
ఇంకా ఉండేగానే అయిపోయింది.
ఇవి బాగున్నాయి కదండి, కొనేస్తారు.
నేను పెడతాను.
ఈ శారీ వచ్చేసి దగ్గర మెరిసిపోతుందండి, మొత్తం సిప్సేనండి. మొన్న మా చర్చిలో 31st అందరూ కూడా అమ్మాయిలు ఈ మోడల్, ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చిన మోడల్ ఇదేనండి, కొత్త మోడల్, చాలా బాగుందండి.
ట్రెండ్
ఇందులో కలర్స్ వచ్చేసి రెండు అయితే వచ్చినాయండి. ఇంకా ఉన్నాయి అమ్మేశారండి.
అయిపోయినాయి.
మనకి ముక్కు పొడం కలర్ అలాగే బ్లూ అండి.
మెరూన్
చాలా బాగున్నాయండి చీరలు అయితే. మొత్తం చీరలన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి మనకి పట్టు చీర టైప్ అనండి.
క్రషింగ్ జెర్రీ
క్రషింగ్ లో మనకి జరీ వచ్చేసి చక్కగా మెరుతుందండి మనకి శారీ.
జెర్రీ వచ్చింది.
కాషాయ కలర్ అండి, అలాగే గులాబీ కలర్, పచ్చ, నీల, అన్ని కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో. బాగుందండి శారీ.
నీలం బార్డర్, పళ్ళు ఇలా తీయి, పళ్ళు కూడా అలా భుజం మీద వేసుకుని చీర
మనకి ఆడవాళ్ళంటేనే చీరలు పెచ్చండి.
ఇలా తీద్దాం, ఇద్దరం తీద్దాం. అన్ని వాటిని తీద్దాం.
జాకెట్ అండి ఇది.
ఇది బ్లౌజ్ వచ్చి, ఇదైతే బ్లౌజ్ అంటే
బ్లౌజ్ అదిరిపోయిందండి. బ్లౌజ్ బాగా వచ్చింది కదండి, చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా వద్దండి.
ఇది పళ్ళు.
ఇది కాటన్స్ అండి.
అయితే మా పేటలో వాళ్ళు రమ్మంటానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి కాటన్ శారీ అండి. మనకి మలై కాటన్ శారీ అంటండి. మనకి కొత్తగా వచ్చిన శారీ అండి ఇది, చాలా బాగుందండి.
బ్లౌజ్ వచ్చేసి
ఇదిగోండి బ్లౌజ్ మనకి చుక్క అయితే వచ్చిందండి, చాలా బాగుందండి మనకి. శారీ మొత్తం ఇలా వద్దండి మనకి.
ఇందులో అయితే అయిపోయింది. చీర బయట పెడతాం కదా,
ఇది కూడా కాటన్ శారీనండి మనకి, బృందా కాటన్ శారీ అండి, చాలా బాగుందండి మనకి. బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి. ఇందులో కూడా అయిపోయినాయండి.
అందులో కూడా అయిపోయింది. ఏం కాటన్ అని
ఈ శారీ వచ్చేసి మనకి క్రస్టల్ కాటన్ శారీస్ అండి. ప్రింటింగ్ అయితే వచ్చిందండి. ఇందులో కలర్స్ కూడా వచ్చినాయండి. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తానండి.
బ్లౌజ్ రాలేదు, ఉన్నాయి బ్లౌజ్ వచ్చింది, అందులో మిస్ అయింది ఆవిడ దగ్గర.
ఇప్పుడు ఇందులో మనకి కలర్స్ అయితే వచ్చినాయండి. మనకి ప్రింటింగ్ శారీస్ అండి మనకి. ఇదిగోండి బ్లౌజ్ అండి. మనకి చుక్క వచ్చినాయండి, చాలా బాగున్నాయండి మనకి. ఇందులో ఇంకా కలర్స్ ఏమున్నాయండి? నీలం కలర్ అండి, వంకాయ కలర్ అండి, లైట్ వంకాయ కలర్ అండి, అలాగే గ్రీన్ అండి, గులాబీ కలర్ అండి. ఈ నాలుగు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి మనకి కాటన్ శారీ. ఇవి వచ్చేసి మనకి సిల్క్ శారీస్ అండి, ఫ్యాన్సీ శారీస్ అండి. మనకి డైలీ వేర్ కట్టుకోవచ్చు అండి, అలాగే మనకి చర్చ్ కూడా కట్టుకోవచ్చు అండి. ఇప్పుడు ఇందులో ఏమేమి కలర్స్ వచ్చినాయి మీకు చూపిస్తానండి. మనకి వంకాయ కలర్, ఇంకా చాలా కలర్స్ అయితే వచ్చిందండి ఈ శారీ. ఇది కూడా వంకాయ కలర్ అండి, చింతపక్క కలర్ అండి, గోకారం పచ్చ అండి. ఇప్పుడు ఇందులోనే మనకి లైట్ కలర్స్ అయితే వచ్చినాయండి.
ఫోటో చూపించు చెప్పి
సిమెంట్ కలర్ అండి, లైట్ పింక్ అండి, లైట్ గ్రీన్, లైట్ బ్లూ.
రైట్.
ఇవి వచ్చేసి మనకి వర్క్ బ్లౌజులు అండి. మనకి ఏ చీర మీద వేసుకోవచ్చండి మనము. గోల్డ్ కలర్ అండి, పసుపు అండి, లైట్ బ్లూ అండి, లైట్ కాషాయ కలర్ అండి. మనకి ఏ చీర మీద కానీ వేసుకోవచ్చండి మనం. చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి లైట్ కలర్ మనకి మ్యాచింగ్ బ్లౌజులు అండి. వైట్ గ్రీను చాలా బాగుందండి మనకి కాంబినేషన్. అలాగే మనకి వైట్ వంకాయ కలర్ అండి, వైట్ కాషాయ కలర్ అండి, వైట్ లేత గ్రీన్ అండి, వైట్ పింక్ అండి, వైట్ పసుపు అండి. చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి మనకి బనారస్ పట్టు బ్లౌజులు అండి. ఇవి ఇప్పుడు మనకి బనారస్ పట్టు బ్లౌజ్లో మనకి ఏమేమి వచ్చినాయో మీకు కలర్స్ చూపిస్తానండి. పింక్ కలర్ అండి, పసుపు అండి. ఇది కూడా మనకి ఏ చీర మీద వేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి.
చికెన్ కర్రీ ముక్కలు,
కాఫీ కలర్ అండి, రెడ్ గోల్డ్ కలిసిందండి, చాలా బాగుంటుందండి బ్లౌజ్. గ్రీన్ అండి, నేరేడు పండు రంగు అండి, థిక్ గ్రీన్ అండి, బ్లూ అండి, గ్రీన్ అండి, వంకాయ కలర్ అండి, గ్రీన్ అండి. వచ్చిన కలర్స్ వచ్చినాయండి. గ్రీన్ అండి, గ్రీన్ అండి, లైట్ వంకాయ కలర్ అండి, పసుపు, గ్రీన్, బ్లాక్ ముక్క బాగుందండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి క్రాస్ లంగాలండి. ఒక లంగా వచ్చేసి మనకి 150 రూపాయలు పడుతుందండి. ఇప్పుడు ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. మెంతి కలర్, బ్లూ,
ఇటుకు నీలం,
ఇటకపొడి కలర్, బ్లూ,
ఉల్లిపాయ కలర్,
ఉల్లిపాయ కలర్ అండి, సపోటా కలర్ అండి.
సపోటా పండు,
ఇదిగోండి మనకి క్రాస్ లంగా మనకి లెంత్ గట్ట బాగుందండి.
నడుము లూజుగాను పొడవుగాను.
నడుము లూజు వచ్చిందండి, పొడవు కూడా వచ్చిందండి, లెంత్ కూడా వచ్చిందండి. మనకి క్రాస్ లంగా అయ్యి 150 రూపాయలు పర్లేదండి. ఇంకేమున్నాయండి? ఇంకా మనకి ఈ ప్యాకెట్ వచ్చేసి కలంకారీ ముక్కలండి, మ్యాచింగ్ ముక్కలండి. అన్ని కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులోను.
100 రూపాయలు.
ఎంత ముక్క?
100.
100 రూపాయలండి.
మీటర్ ముక్క.
ఇప్పుడు ఈ 150 రూపాయలండి.
200.
ఈ 200 అండి. ఇవండి 100.
100.
మనకి ప్యాకెట్ వచ్చేసి మ్యాచింగ్ బ్లౌజులు అండి. మొత్తం అన్ని కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులోను. మ్యాచింగ్ ముక్కలు మనకు చాలా కలర్స్ అయితే వచ్చినాయండి మనకి. గులాబీ కలర్, పసుపు, చింతపిక్క కలర్ అండి. ఇంకా చాలా ఉన్నాయండి. మనం ఏ సారీ మీద కానీ వేసుకోవచ్చండి, మనకి చాలా బాగుంటాయండి. నాకు అన్నీ కూడా చాలా బాగా నచ్చినాయండి. ఇంక ఇవి వచ్చేసి నైటీలు అండి. ఆడవాళ్ళందరూ తెలుసు కదండి నైటీలు. మనకి నైటీలు కూడా క్లాత్ అయితే చాలా బాగున్నాయండి. కాటన్ క్లాత్ అండి. మనకు పొడవ ఉంది, అలాగే లెంత్ కూడా ఉందండి. మనకి నైటీ చాలా బాగుందండి. ఇంకా ఏంటండి లైనింగ్లు అండి, జాకెట్ల ఇంక ఇవి వచ్చేసి మనకి లైనింగ్లు అండి.
లైనింగ్.
అన్ని కలర్స్ కూడా ఉన్నాయండి. ఇంక ఇవి వచ్చేసి మనకి పాలసీలు అండి. మనం ఈ పాలసీలు లేని మనం సారీస్ కట్టం కదండి ఆడవాళ్ళం. ఇంకా మనకి సిల్క్ శారీస్లో మనకి చాలా అయితే ఉన్నాయండి మోడల్స్, అలాగే కలర్స్. ఇంకా ఇంత మటుకు మీకు చూపించానండి. మీకు కావాలంటే మాకు చెప్పండి ఫ్రెండ్స్. గ్రీన్ కలర్ వచ్చేసి మనకి రెడ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. బార్డర్ కూడా వచ్చిందండి. ఇదిగోండి మనకి, ఇదిగోండి రెడ్ బ్లౌజ్, చింతపక్క కలర్ శారీస్ అండి మనకి. చాలా బాగుందండి. ఇప్పుడు దాకా చూపించాను కదా ఫ్రెండ్స్ మీకు, మా ఫ్రెండ్ అయితే అమ్ముతుందని. కాటన్ శారీస్ అండి, అలాగే వర్క్ శారీస్, స్టోన్స్ వచ్చి వచ్చినాయి కదండి, మీకు చూపించాను కదా ఫ్రెండ్స్. లైట్ క్రంచ్ శారీస్ అండి. అలాగే మనకి దేని మీద వేసుకోవచ్చండి, ఏ శారీ మీద అయినా. అన్నీ చూపించాను కదా ఫ్రెండ్స్. నైటీలు, అలాగే లంగాలు, చీరలు, లైనింగ్లు, ఫాల్స్లు. మీకు ఎవరికైనా కావాలంటే ఫ్రెండ్స్ నాకు ఫోన్పే చేయండి, కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మా ఊర్లో వాళ్ళైనా నన్ను కలవండి ఫ్రెండ్స్, నేనైతే తీసుకొస్తున్నాను నా ఫ్రెండ్ దగ్గరికి సారీస్ మీకు కావాలంటే.
ఇంకా నా ఫ్రెండ్ మిషన్ కూడా కుడుతుందండి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి ఫ్రాక్స్ అయితే కుట్టిందండి. నిజంగా నాకు కొన్నదనుకున్నానండి, చాలా బాగా కుట్టిందండి.
చేతులు చూపించు.
మాలడు కూడా వేసిందండి చేతులకి. బాగా కుట్టామమ్మ. ఇది వచ్చేసి వేరే ఫ్రాక్ అండి. చక్కగా మయన్న మనకి మొత్తం జిగ్జగ్గా చేశారండి.
మొత్తం జిగ్జాగ్ చేసి
స్టెప్ల స్టెప్ల ఫ్రాక్ అయితే కుట్టిందండి. ఇది మొత్తం జిగ్జగ్గేనండి, చాలా బాగుంది.
హ్యాండ్స్ హ్యాండ్స్
మనకి చేతులు కూడా మాలడగా పెట్టారండి జిగ్జగ్ చేసి. ఇది వచ్చేసి అంబ్రెల్లా కటింగ్ అండి, వైట్ ఫ్రాక్ అండి. సారీ కదండి ఇలా కుట్టింది, సారీనండి ఇలా కుట్టారు.
సరే,
చాలా బాగుంది. కాంబినేషన్ కూడా మనకి వైట్
లెంత్
బ్లూ కూడా వచ్చింది కదండి పువ్వు, బాగుంది. మళ్ళీ చేతులు వేరండి మాలడు, ఒకదానికి ఒక మాలడు చేతులు. ఏదో ఫ్రాక్ అండి. మనకు ఆడపిల్లలు అంటే అలాగ వెరైటీ వెరైటీగా కుట్టుకోవచ్చు. నాకేమో అన్న లేదండి, ఇద్దరు మగపిల్లలు అయిపోయారు.
ఆఫ్ చేద్దాము.
ఏదో ఫ్రాక్ అండి. మొత్తం ఇవన్నీ కూడా శారీసేనండి. ఇంకా వాళ్ళ అమ్మాయి గారికి మోలడు మోలడు కింద కుట్టారండి, చాలా బాగున్నాయండి. మళ్ళీ చేతులు కూడా వేరే అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పసుపు ఫ్రాక్ అండి, చాలా బాగుందండి. ఒక ఫ్రాక్కి ఒక మాలడు చేతులు అయితే పెట్టారు, హ్యాండ్స్. నాకు సరిపోయింది కదండి. ఇదో ఫ్రాక్ అండి. మనకి గోకవరం పచ్చ కలర్ కలిపి కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మనకి చేతులు కూడా మాలడైతే పెట్టారు. మనం ఈ ఫ్రాకు కుట్టించుకోవాలంటే 400 అండి బయట. ఇంకా నా ఫ్రెండ్ నీ యూట్యూబ్ ఫ్రెండ్స్ మూలన నేను 300కి అయితే కుడతాను అని అంటుందండి. ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలంటే నాకు చెప్పండి, నా ఫ్రెండ్ దగ్గరికి నేను తీసుకొస్తానండి. మీ అమ్మాయిలు కుట్టించుకుందరు కానీ. అలాగే జాకెట్లు కూడా కుడుతుందండి నా ఫ్రెండ్. జిగ్ జగ్ ఫాల్సులు కూడా చేస్తారండి. ఇంకేం కుడతారమ్మా?
ఇంకా నా ఫ్రెండ్ అయితే ఇంటి దగ్గర ఉండి అమ్ముకుంటుందండి. మనకి చీరలు, లంగాలు, నైటీలు, జాకెట్లు మొత్తం అన్ని మీకు చూపించాను కదండి. అలాగే ఫ్రాక్స్ కూడా కుడుతున్నారండి. జాకెట్లు మనకి పాలసీలు వేసి చీరలు జిగ్ జాగ్ కూడా చేస్తున్నారండి. ఫ్రెండ్స్, మీకు కావాల్సిన కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఇందులో ఏ చీర కావాల్సిన నేనైతే పంపిస్తాను ఫ్రెండ్స్. బాయ్. మా ఫ్రెండ్ పేరు వచ్చేసి ముమ్మడి రాణి గారండి. గోపాలపురం వెళ్ళే రోడ్లో ఇల్లు అని చెప్పాను కదండి. ఇంకా మేమైతే ఇక్కడ నుండి బయలుదేరుతున్నామండి. ఇందాక కూరగాయలు కొన్నాం కదండి సూరిబాబు గారు వాళ్ళ కొట్టు ఎదురుకుండా ఉన్న ఇల్లేనండి. ఫ్రెండ్స్, మీ అందరూ కూడా వచ్చి కొనుక్కోండి. చీరలు, జాకెట్లు కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మనకి ఫ్రాక్స్ కూడా చాలా బాగా కుడుతున్నారండి. హాయ్ అండి, మేమైతే కూరగాయలు అయితే కొనడానికి వచ్చామండి ఈరోజు.
ఏం తీసుకుంటావు సుబ్బలక్ష్మి?
ముందు బంగాళదుంపలు తీద్దామండి.
ఒక అర కేజీ అలా
చాలండి. మేము ఈయన కొట్టుకాడికి వస్తామండి డైలీ మేము కూరగాయలు అయితే కొనడానికి. ఈయన పేరు వచ్చేసి సూరిబాబు గారండి.
అర కేజీ ఏమంటారా?
చాలండి.
టమాటాలు తీసుకుంటావా సుబ్బలక్ష్మి?
తీసుకుంటామండి.
తీసుకోండి. అర కేజీ 20 రూపాయలు ఇవ్వాలి టమాటా.
ఈరోజు మంగళవారం కదండి, సంత కదండి, అందుకే ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు.
ఫ్రెష్ ఫ్రెష్.
వంకాయలు కూడా బాగున్నాయండి.
వంకాయలు తీసుకుంటావా?
క్యారెట్ ఏమంటారా?
క్యారెట్లు వేయండి.
ఎంత క్యారెట్లు? అర కేజీ కావాలా, పావు కేజీలా?
చాలు.
పావు కేజీలా?
పిల్లలకే ఫ్రైలు.
ఒక 20 రూపాయలు వేస్తాను.
చాలు.
కవర్ ఇచ్చుకోండి.
సూర్యుని కూడా తీస్తున్నారా?
ఇప్పుడే సంత నుండి తీసుకొచ్చారండి. ఇంకా మూటలు అవి బయటకు పోయలేదండి.
నేనేనండి బోని.
నేనే పోనీయండి నిజంగాను.
ఆయన మళ్ళీ నాకు చెప్పాలండి నా బోని ఎలా ఉందన్నది. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను.
కూరగాయలు తీసుకున్నావా సుబ్బలక్ష్మి?
అవునండి. ఎలాగండి?
పట్టుకోండి, పావు కేజీ 20. బంగాళదుంపలు.
బంగాళదుంపలు అండి, క్యారెట్లు అండి, గోరుచిక్కుడుకాయలు అండి, వంకాయలు, పచ్చిమిరకాయలు అండి, టమాటాలు అండి.
టమాటా టమాటా 120 రూపాయలు అయ్యింది. ఇంకా అల్లం ఫ్రీ చేస్తున్నాను.
మేమైతే సూరిబాబు గారు కొట్టుకాడికి వస్తున్నామండి. చాలా బాగా ఇస్తారండి మనకి. ఈ కొట్టుకాడికి వచ్చిన వాళ్ళకి అల్లం అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. మా పేటలో వాళ్ళందరూ అలాగా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి రాయండి.